Hello.
Sir, good morning sir.
చెప్పు మేడం.
5 లక్షలు లక్కీ డ్రాలో విన్నర్ అయ్యారు సార్ మీరు. అర్జెంటుగా 50,000 మా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి సార్. మీ అడ్రస్ చెప్తే మీకు 5 లక్షలు మేము పంపిస్తాం సార్. మీ అడ్రస్ చెప్పండి ప్లీజ్.
నిజంగా 5 లక్షలు పంపిస్తారా మేడం?
50,000 మాకు ట్రాన్స్ఫర్ చేసి మీ అడ్రస్ చెప్పండి సార్, ఖచ్చితంగా పంపిస్తాం.
సరే మేడం.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు పెసరకాయ మేడం.
మీ ఊరు సార్?
ఉసిరికాయ.
మీ రోడ్డు సార్?
రసగుల్లా గారెల గల్లీ మేడం.
మీ ఇల్లు సార్?
ఇడ్లీల ఇల్లు.
అసలు మీది ఏ జిల్లా సార్?
జిలేబీల జిల్లా మేడం.
అసలు నువ్వు ఏ రాష్ట్రంలో ఉంటావు సార్?
రవ్వ లడ్డూల రాష్ట్రం, దోశల దేశం, పకోడీల ప్రపంచం.
అసలు ఇలాంటి పేర్లు ఊర్లు ఎక్కడైనా ఉన్నాయా సార్?
50,000 ఇస్తే 5 లక్షలు పంపించుడు ఎక్కడన్నా ఉన్నదా మేడం మరి?